ఓం శ్రీ మాత్రే నమః. కొన్ని శివలింగాలు 5 ముఖాలు కలిగి ఉంటాయి కదా, ఆ ముఖాలకి అర్థం ఏమిటి, దేన్ని సూచిస్తాయో తెలుసుకుందామా మరి? శివలింగంలో తూర్పుకు చూస్తున్న ముఖాన్ని తత్పురుష ముఖము అంటారు. ఇది వాయువుకు అధిష్టానంగా ఉంటుంది. దీని వలన అజ్ఞానం తొలగుతుంది. దక్షిణమునకు చూసే ముఖమును అఘోర ముఖము అంటారు. ఇది అగ్నిహోత్రమును శాసిస్తుంది, లయం చేస్తుంది. ఇది అజ్ఞానమును దహింపు చేస్తూ జ్ఞానమును కూడా ఇస్తుంది. పశ్చిమానికి ఒక ముఖం చూస్తుంది. దీన్ని సద్యోజాత ముఖం అంటారు. పశ్చిమ ముఖం నుండి పాలు, నీళ్లు, విభూతి, పళ్ళ రసములు పడుతూ ఉంటే అది తడిచినప్పుడల్లా పరమేశ్వరుని అనుగ్రహం కలిగిస్తూ ఉంటుంది. అది భూ సంబంధంగా ఉంటుంది. పశ్చిమ ముఖంగా చూసేది సృష్టికి కారణమవుతుంది. ఉత్తరానికి ఒక ముఖం చూస్తుంది. దీనిని వామదేవ ముఖం అంటారు. వర్షములు పడకపోతే శివలింగమునకు అభిషేకం చేయండి అని చెప్తారు. అభిషేకం చేస్తే వామదేవ ముఖం తడిచినట్లయితే పరమేశ్వర అనుగ్రహం వలన వర్షములు పడతాయి. పైకి ఒక ముఖం చూస్తూ ఉంటుంది. దానిని ఈశాన ముఖం అంటారు. దీనిని సదాశివ అని పిలుస్తారు. ఇది ఆకాశ స్వరూపి అయి ఉంటుంది. ఇదే మోక్షమును కటాక్షిస్తుంది. ఈ 5 ముఖములతో శివలింగం పంచభూతములను శాసిస్తుంది. సృష్టి, స్థితి, లయ, అజ్ఞాన, మోక్షములకు కారకమవుతుంది. సమస్త ఫలితములను ఇస్తుంది.